Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతిలో ప్రారంభోత్సవానికి సిద్ధమైన అఖిల భారతీయ బ్రాహ్మణ karivena నిత్యాన్నదాన సత్రం ఆరంభోత్సవానికి కంచి జగద్గురువులు ఆశీర్వానుగ్రహం లభించింది. karivena బ్రాహ్మణ సత్రం ప్రారంభానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్న సత్రం ట్రస్టు సభ్యులు కంచి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి ఉత్తరాధికారి శ్రీ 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 సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతీలను ఆహ్వానించారు. ఈ సందర్భంగా స్వామివార్లు ఆశీర్వానుగ్రహం అందించారు. ఇక జగద్గురువులు సత్రం ఆరంభానికి విచ్చేసి ఆశీర్వాదం అందజేయనున్న నేపథ్యంలో భారీ ఏర్పాట్లలో సత్రం తలమునకలైంది. tirumala tirupati క్షేత్రాలకు వచ్చే ప్రపంచంలోని యాత్రికులకు karivena బ్రాహ్మణ సత్రం ఆతిథ్యం ఇవ్వనుంది. ఇందుకుగాను ఇప్పటికే తిరుపతి అలిపిరి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న కపిలతీర్థం దగ్గర శివజ్యోతి నగర్, తిరుమల బైపాస్ రోడ్ ప్రాంతాల్లో 4 అంతస్తులున్న భవనాన్ని అద్దెకు తీసుకోగా అందులో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. దీంతో ఇందులో 25 గదులను తయారు చేసి అధునాతనంగా తీర్చిదిద్దుతున్నారు. ఇక ఈ భవనం ప్రారంభోత్సవం ముహూర్తం జూన్ 7, 8 తేదీల్లో నిర్ణయించగా ఆ రోజు నుంచి నిత్య అన్నదానం, గదులు, డార్మెటరీ వసతి సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. ప్రపంచంలోని ఎక్కడెక్కడో సెటిల్ అయ్యి కలియుగ వెంకటేశ్వరుడి దర్శనానికి వచ్చే వారి కోసం అఖిల భారతీయ karivena నిత్యాన్నదానం ట్రస్ట్ సౌకర్యాలతో సత్రం ఏర్పాటు చేస్తోంది. తిరుమల దర్శనానికి వచ్చే భక్తులు తిరుపతిలో karivena satram వసతి, నిత్యాన్నదానం, డార్మెటరీ సౌకర్యాల కోసం 8333907809 లేదా 8333907810 నెంబర్లకు సంప్రదించవచ్చు. ఇక ప్రధానంగా ప్రస్తుతం తాత్కాలికంగా ఏర్పాటు చేస్తున్న ఈ భవనంలో ఆరంభిస్తూ ఉండగా ఇప్పటికే పక్కనే 600 గజాల స్థలాన్ని శాశ్వత భవనం కోసం కొనుగోలు చేశారు. ఈ ప్రాంతంలో గదులు, నిత్యాన్నదానం, డార్మెటరీల నిర్మాణానికి భూదాన యజ్ఞంతో పాటు గదుల నిర్మాణానికి విరాళాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. ప్రముఖ క్షేత్రం కావడంతో గదుల నిర్మాణానికి అందించే వారికి కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు ఉండడంతో తిరుపతిలో సత్రం నిర్మాణానికి ముందుకొస్తున్నారు. అదే సమయంలో అందరి సహకారంతో శాశ్వత భవనం తిరుపతిలో ఏర్పాటు చేసుకుంటే తరతరాలకు సేవలు అందించవచ్చని 136 ఏళ్లుగా karivena satram చేస్తున్న సేవలను గుర్తుంచుకోవాలని కోరుతున్నారు. భక్తులు స్పందించి ఒక చదరపు అడుగు స్థలం 10,000 రూపాయలు చొప్పున అందించి భూదాన యజ్ఞంలో పాలు పంచుకోవాలని, శాశ్వత భవనంలో గదులకు కూడా దాతలు ముందుకు రావాలని, ఆ కలియుగ వెంకటేశ్వరుడి అనుగ్రహ పాత్రలవుతూ బ్రాహ్మణ సేవలో భాగస్వాములు కావాలని డాక్టర్ వేణుగోపాల్ కోరారు.
విరాళాలు అందించాల్సిన వివరాలను తెలుసుకునేందుకు karivena అధ్యక్షులు డాక్టర్ ఎన్ఆర్ శ్రీనివాస్ 9849898969, ప్రధాన కార్యదర్శి డాక్టర్ నవలూరి వేణుగోపాల్ 8333907808, కోశాధికారి జి హరిహరరావు 8008891088, సహాయ కార్యదర్శి కాకునూరి కరణం చిదంబరరావు 9704833439, 8333907813లకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక విరాళాలు అందజేయవలసిన బ్యాంకు ఖాతా వివరాలు: Union Bank of India, account number 136112010001253, IFSC code UBIN0918601, Kanipakam branch, pin 517131. Account ద్వారా విరాళాలు అందజేసిన వెంటనే అడిగి రసీదు పొందాలని ఆయన కోరారు.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ group ambition.